అనగనగా చందాపురం అనే గ్రామంలో చంద్రయ్య అనే ఒక పాల వ్యాపారి ఉండేవాడు. అతను చాలా నిజాయితీగా మరియు మర్యాదగా ఉండేవాడు. పక్కింట్లోనే అతని చిన్న తమ్ముడైన వెంకట్ ఉండేవాడు. అతను కూడా పాల వ్యాపారమే చేసేవాడు. వెంకట్ చాలా కోపిష్టి మరియు దుర్మార్గుడు.
నాన్నగారు చనిపోయే ముందు ఒక ఆవును తీసుకెళ్లి చంద్రయ్యకు ఎందుకు ఇచ్చారో ఏంటో. అలా చెయ్యకపోతే ఈ ఊరు మొత్తంలో నేనొక్కడనే పాలమ్మేవాణ్ణి.
చంద్రయ్య చాలా మంచి వ్యక్తి. అతను మనసు పెట్టి పనిచేస్తూ తన కుటుంబంతో సంతోషకరమైన జీవనాన్ని గడిపేవాడు. కానీ వెంకట్ చాలా కోపగ్రస్తుడు, ఇంకా అందరి చెడును కోరుకునే వ్యక్తి.
ఏరా వెంకట్, పాలమ్మి వచ్చేసావా? హా అన్నయ్య, వచ్చేసాను. ఎదురుగానే ఉన్నానుగా, కనిపించట్లేదా? ఏరా, ఎందుకురా ఎప్పుడు కోపంగా ఉంటావు? అప్పుడప్పుడు ప్రశాంతంగా కూడా ఉండు.
నాకు రాదు శాంతంగా మాట్లాడటం, నేను వెళ్తున్నా. ఈరోజు నన్ను బన్నీ స్కూల్కి పిలిచారు.
ఓ అవునా, సరే సరే వెళ్ళు.
వెంకట్కి తన అన్నయ్య అంటే అస్సలు ఇష్టం లేదు.
నాన్న ఎప్పుడు చూసినా అన్నయ్యనే పొగిడేవాడు. ప్రతిసారి తను ఏది చెప్తే అది చేసేవాడు. అతనిలో అంత విశేషం ఏముందో నాకైతే అర్థం కావట్లేదు.
చంద్రయ్య అతని భార్య మరియు ఇద్దరు పిల్లలతో ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. చంద్రయ్య యొక్క ఆనందమైన మరియు ప్రశాంతమైన జీవితాన్ని చూసి వెంకట్ జీర్ణించుకోలేకపోతాడు. వచ్చేసారా పాలమ్మి? ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళారు మీరు?
నీకెందుకే, నేనెక్కడికైనా వెళ్తాను. ఇంటికి రాగానే మొదలు పెడతావు.
చూడండి, మీరు నాతో ఇలా గట్టిగా మాట్లాడితే అస్సలు బాగోదు. హా, ముందే చెప్పేస్తున్నా.
నా బుర్ర తినటం మానేయ్, నాకు అసలే తలనొప్పిగా ఉంది.
మీకు నేను మాట్లాడటమే తప్పుగా ఉంది. ఇదంతా కాదు కానీ మన పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. కానీ మీ రాబడి కూడా ఎక్కడిదక్కడే ఉంది. ఇలా అయితే పోను పోను మన ఇల్లు గడవటం కూడా కష్టమవుతుంది.
మరేం చేయనే, దొంగతనం చైనా, కన్నాలు వేయినా?
అరే, దొంగతనం ఎవరు చేయమన్నారు? కేవలం పాలమ్మితే సరిపోదు అంటున్నా. చంద్రయ్య బాబు గారిలాగా మీరు కూడా పొలం పని చెయ్యండి, అప్పుడే మనకి నాలుగు డబ్బులు మిగులుతాయి.
ఇంత ఎండలో నేను చేయలేనా పని? ఎండలో పనిచేసి ఆరోగ్యం పాడు చేసుకోమంటావా ఏంటి?
మీ అన్నయ్యని చూడండి, వయసులో మీకన్నా ఎంతో పెద్దవారు, అయినా ఎంతో కష్టపడుతూ ఉంటారు. మీరు కూడా ఆయనలాగా ఉండటానికి ఎందుకు ప్రయత్నించరు? ఇద్దరూ అన్నాదమ్ములే, కానీ ఇద్దరి మధ్య చాలా వ్యత్యాసం ఉంది.
చాలు చాలు, ఆపు నీ నీతి బోధనలు. నీ నుంచి వినటమే మిగిలిపోయింది ఇంకా. నువ్వు కూడా అందరిలాగా చంద్రయ్యని పొగడటం మొదలుపెట్టావా? నీకు వాడు అంత బాగా నచ్చితే నువ్వు కూడా అక్కడికే పోయి ఉండవే.
ఏం మాటలు మాట్లాడుతున్నారండి మీరు? ఏమీ ఆలోచించరు, అర్థం చేసుకోరు. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తారు.
ఆ చంద్రయ్య అన్నగారిలో ఏం చూసిందో ఏంటో నా పెళ్ళాం. ఇక లాభం లేదు, ఏదో ఒకటి ఆలోచించాలి. వెంకట్ రాత్రంతా కూర్చొని తన ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో ఆలోచిస్తూ ఉంటాడు.
నా ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి? తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు వచ్చేలా ఏం చెయ్యాలి?
అప్పుడు అతనికి దొంగతనం చేసే ఆలోచన వస్తుంది.
దొంగతనం? ఇది చాలా మంచి సలహా. రేపు పాలు పోయటానికి అందరింటికి వెళ్ళినప్పుడు అక్కడ అందరింట్లో ఒక్కొక్క వస్తువు దొంగిలించుకొస్తా.
మరుసటి రోజు ఉదయాన్నే పాలు పితికాక వెంకట్ పాలు పోయటానికి అందరింటికి వెళ్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరి ఇంటి నుండి ఏదో ఒక చిన్న వస్తువు మెల్లగా దొంగతనం చేసి బజారులో అమ్ముకునేవాడు.
కేవలం రెండు వందల రూపాయలేనా? ఈ పని చేస్తే ఎక్కువ లాభం వచ్చేటట్లు లేదు.
ఒకరోజు వెంకట్ పాలమ్మి ఇంటికి తిరిగి వస్తుండగా అతని దృష్టి చంద్రయ్యపై పడుతుంది. రామయ్య అతని దగ్గర పాలు తీసుకుంటూ ఇలా అంటాడు.
చూడు చంద్రయ్య, నువ్వు ఎంతో స్వచ్ఛమైన పాలను అందరికీ అమ్ముతున్నావు. మా ఇంట్లో అయితే నిన్ను నీ పాలని పొగడని వాళ్ళు లేరు.
అవునండి, నా దగ్గర అసలు కల్తీ అనేది ఉండదు. నాకు కల్తీ చేయటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇక నా ఆవు మా నాన్నగారు ఇచ్చింది. మా నాన్నగారి ఆశీర్వాదం కూడా ఎప్పుడూ నాపై ఉంటుంది.
అవును, అది నిజమే. సరే, ఇక నేను వెళ్తాను. రేపు కూడా నా కోసం రెండు లీటర్ల పాలు పక్కన తీసిపెట్టు.
అలాగే అండి, తప్పకుండా.
వెంకట్ చాటుగా దాక్కొని వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే అతనికి ఒక మెరుపులాంటి ఆలోచన వస్తుంది. అతను సంతోషంగా ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు పొద్దున్నే లేచి చంద్రయ్య తీసిన పాలల్లో బల్లిని వేసేస్తాడు. రామయ్య పాలు తీసుకోవటానికి రాగానే పాలు పోస్తుండగా ఆ గిన్నెలో చనిపోయిన బల్లి వస్తుంది. దాన్ని చూడగానే రామయ్యకి చాలా కోపం వస్తుంది.
ఏంటి చంద్రయ్య ఇది? నిన్నే కదా నీ పాలను పోగాను, ఇంతలోనే ఇలా ఏంటి ఇదంతా? ఆ ఆ అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో నాకు తెలియదండి. నేను ఎప్పుడూ పాలపై మూత పెడతాను. ఇవాల్టి నుండి నువ్వు నాకు పాలు పోయినవసరం లేదు, అర్థమైందా?
అలానే వెంకట్ చంద్రయ్య తీసిన పాలల్లో కొన్ని తీసేసి మిగతా వాటిలో నీళ్లు పోసి తరువాత వాటిలో బల్లి, పురుగులు, మట్టి వేసేసేవాడు. దీంతో మెల్లమెల్లగా చంద్రయ్యకి పాలు కొనేవారు తగ్గిపోతారు. అదే సమయంలో వెంకట్ దగ్గర పాలు కొనేవారు పెరిగిపోతారు. వెంకట్ మొదటగా తన పాలను అమ్ముకొని వచ్చి తర్వాత చంద్రయ్య దగ్గర దొంగిలించిన పాలను అమ్ముకొని చాలా లాభాలు సంపాదిస్తాడు.
నేను వాడి కస్టమర్స్ని చాలా వరకు తగ్గించాను, కానీ ఇంకా ఏదైనా ఆలోచన చెయ్యాలి.
దాంతో వాడికున్న కొద్ది మంది కస్టమర్స్ కూడా నాకే రావాలి. ఇప్పుడైతే నా దగ్గర ఒకటే దారుంది, నేను అది కూడా చేస్తాను. నా ఈ సలహా పనిచేస్తే ఈ ఊరిలోనే పాలమ్మే ఏకైక వ్యక్తిని నేనే అవుతాను. అప్పుడు అందరూ నా దగ్గరికే వస్తారు.
మరుసటి రోజు వెంకట్ పొద్దున్నే లేచి చంద్రయ్య తీసిన పాలల్లో విషం కలిపి వచ్చేస్తాడు. ఆ విషయం తెలియని చంద్రయ్య కస్టమర్స్ అందరికీ పాలు పోయటానికి వెళ్తాడు. ఆ పాలు తాగ్గానే కొంతమంది వెంటనే చనిపోతారు, మరికొంతమంది హాస్పిటల్లో చేరతారు. అందరూ అతని ఇంటి వైపుకి వెళ్ళి గొడవ చేసి రాళ్లు వేస్తారు.
అరే ఆగండి, ఏమైంది? ఏం జరిగింది?
చంద్రయ్య బయటికి రాగానే అతన్ని పట్టుకొని అందరూ కొడుతూ ఉంటారు. కాసేపటి తర్వాత అక్కడికి పోలీసు జీపు కూడా వస్తుంది. చంద్రయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అప్పుడే చంద్రయ్య భార్య కమల మరియు ఇద్దరు పిల్లలు గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు కమల పోలీసులతో ఇలా అంటుంది, ఆగండి, నా భర్త నిర్దోషి, తనకి ఏ పాపం తెలియదు సార్. కానీ పోలీసులు ఆమె మాట అస్సలు వినరు. అందరూ ఏడుస్తూ ఉంటారు. ఒకరోజు కమల కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, మా ఆయనను జైలుకు పంపించటం వల్ల ఎవరికి లాభమై ఉంటుంది? అప్పుడు కమల ఆలోచన వెంకట్పై పడుతుంది. దాంతో ఆమె అతనిపై ఒక కన్నేసి ఉంచుతుంది. ఇప్పుడు ఊరిలో వెంకట్ ఒక్కడే పాల వ్యాపారి. అతడు బాగా డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు.
ఆ చంద్రయ్య జైలుకు వెళ్ళటం వల్ల నాకు ఎంత ఆదాయం వస్తుందో. ఇప్పుడు నా ఆదాయం రెట్టింపు అయింది.
వెంకట్ వచ్చిన డబ్బునంతా ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇప్పుడు అతని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు చెప్పవే, నేను చంద్రయ్య కన్నా బాగా సంపాదిస్తున్నానా లేదా?
చూడు చూడు, నేను ఎంత సంపాదించానో. పోను పోను నేను ఇలాగే సంపాదిస్తే తొందరలోనే మనకి ఒక కొత్త ఇల్లు కూడా కొంటాను.
పెద్ద ఇల్లు.
అవునండి, ఇది నిజంగా అద్భుతమే. ఇప్పుడు మీరు కూడా బాగా సంపాదిస్తున్నారు. ఇంతకు ముందు నేను డబ్బు సరిపోక నా స్నేహితులతో కలిసి యాత్రలకు వెళ్ళలేకపోయేదాన్ని. ఇప్పుడు వెళ్ళనా అండి?
హా హా వెళ్ళవే, నీకు ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండిరా.
మరుసటి రోజు అంజు కమలా దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అక్క, నేను కొద్ది రోజులు యాత్రలకు వెళ్తున్నాను. మా ఆయనకు మీరు వండి పెట్టగలరా? హా అంజు, తప్పకుండా. అది కూడా నువ్వు అడగాలా ఏంటి? రాత్రికి కమల వెంకట్కి భోజనం తీసుకొని వచ్చేసరికి వెంకట్ మద్యం మత్తులో ఉంటాడు.
మీరేంటి వదినా ఇక్కడ?
నీకు భోజనం తీసుకొని వచ్చా, అక్కడ పెట్టాను, తిను.
హాహా, అలాగే ఒక మాట అడగనా? మీకు మరియు పిల్లలకి చంద్రయ్య అన్నయ్య బాగా గుర్తొస్తూ ఉంటాడు కదా. ఆ అన్నయ్యని జైలుకి ఎవరు పంపించారో తెలుసా? నేనే. నువ్వా? అవును, మీరు కరెక్ట్గానే విన్నారు, నేనే. కానీ ఎందుకు? నేనే అతని పాలల్లో విషం కలిపాను. అతను జైలుకి వెళ్తే నాకు లాభమే లాభం.
హాహాహాహా.
ఆ తరువాత మత్తులో వెంకట్ మంచం మీద పడుకుండిపోతాడు. కమల ఇంట్లో ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని వెతకగా పాయిజన్ బాటిల్ దొరుకుతుంది. అంటే ఈ విషయాన్నే వెంకట్ పాలల్లో కలిపాడన్నమాట. మద్యం మత్తులో నిజాన్నైతే బయట పెట్టేశాడు. కానీ రేపొద్దున ఊరి వాళ్ళ ముందు మాట మార్చేస్తాడు. నేను ఆధారాలతో ఈ ఊర్లో విషం అమ్మేవాణ్ణి పట్టుకోవాలి. మరుసటి రోజు కమల ఆ విషం అమ్మేవాణ్ణి కలుస్తుంది. ఆ తరువాత ఊర్లో వాళ్ళందరినీ వెంట పెట్టుకుని సర్పంచ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. వెంకట్ కూడా అక్కడికి వస్తాడు.
కానీ చంద్రయ్యను ఎవరు ఇరికించారు? దీనివల్ల ఎవరికి లాభం?
మా ఆయన్ని ఇరికించింది ఇంకెవరో కాదు, ఈ వెంకటే.
కానీ వీడు చంద్రయ్య చిన్న తమ్ముడు కదా, వాడెందుకు అలా చేస్తాడు?
రెండన్నా, మీ నుంచి ఈ విషం బాటిల్ ఎవరు తీసుకున్నారో చెప్పండి.
ఈ విషం బాటిల్ నా నుండి వెంకటే తీసుకెళ్ళాడు.
సర్పంచ్ గారు, వెంకట్ ఈ విషం కొన్న మరునాడే ఈ సంఘటన జరిగింది.
వెంకట్, కమల చెప్తుందంతా నిజమేనా?
నన్ను క్షమించండి సర్పంచ్ గారు, డబ్బుకి ఆశపడి దురాశతో ఈ పని చేశాను.
తక్షణమే ఈ వెంకట్ని జైలుకు పంపించాలి. ఇంకా చంద్రయ్యని గౌరవంగా ఊరికి తీసుకురావాలి. ఇక నుంచి ఈ ఊర్లో ఎవ్వరూ విషం అమ్మటానికి వీల్లేదు. ఒకవేళ అమ్మితే వారికి తప్పకుండా శిక్ష పడుతుంది.
ఆ తరువాత వెంకట్ని అరెస్ట్ చేస్తారు. చంద్రయ్యని గౌరవంగా ఇంటికి తీసుకువస్తారు. ఊరి వాళ్ళందరూ చంద్రయ్యని క్షమాపణ అడిగి మళ్ళీ తన దగ్గరే పాలు కొనటం మొదలు పెడతారు. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి, దురాశ దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.